ఠాకూర్ చాలా పెద్ద పేరు ఉంది. షీలా సింగ్ రాజ్పూత్.
చాలా చిన్న పేరు అది, ఠాకూర్.
ఠాకూర్ షీలా సింగ్ రాజ్పూత్, ఎంత సింపుల్ క్రిష్ చిన్న పేరు. సో అంత పెద్ద పేరు ఉంది. సో మిమ్మల్ని ఎలా పిలుస్తారు జనరల్గా అందరూ ఎక్కువగా?
శాంతి.
ఓకే, మొగల్ రేకులు.
Yes, exactly.
So ఇప్పటికీ ఆ ఫ్యాండమ్ అలాగే ఉంది. సో ఈ స్పాన్లో మీరు ఆల్మోస్ట్ ఎన్ని సీరియల్ వరకు చేసి ఉంటారు?
ఒక 20 to 23 serials చేశాను.
23 serials. But ఒక్కటి ఇచ్చిన ఫేమ్ మిగతాలో ఏది రాలేదు కదా.
రాలేదు.
సో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అది?
అది ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి మోస్ట్లీ 10 to 11 years అయింది. ఇప్పుడు కూడా అసలు నా పేరు ఎవరు గుర్తుపట్టరు. వేరే సీరియల్స్ క్యారెక్టర్స్ కూడా పిలవరు. శాంతి అనేసే పిలుస్తారు. అది కూరగాయల మార్కెట్కి వెళ్ళినా, ఈవెన్ షాపింగ్ మాల్స్ వెళ్ళినా, ఎటు వెళ్ళినా శాంతి గారండి, మొగలి రేకులండి, ఎంత బాగా చేశారండి, ఇప్పుడు కూడా అలానే ఉన్నారండి.
అబ్బా,
అంటే ఆ చెప్పే విధానం ఉంటుంది చూడండి, ఆ లవ్ ఎమోషనల్ అనేది నిజంగా నా ఫేస్లో ఆ ఎమోషనల్ స్మైల్ వచ్చేస్తుంది.
ఇది క్యూట్గా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా వచ్చే
అసలు అది రాదు ఇంకా.
అసలు అది క్యారెక్టర్ కమిట్ అయ్యేటప్పుడు మీకు అనిపించిందా, నేను క్యారెక్టర్ చేస్తున్నాను, ఇది ఫ్యూచర్లో నాకు లైఫ్ చేంజింగ్ ఆల్మోస్ట్?
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అస్సలు.
అసలు
అంటే వీళ్ళది చక్రవాకం సాంగ్ విని నేను టీవీ చూసేదాన్ని కాదు. ఎందుకంటే మనకు వర్క్ ఎప్పుడు దొరుకుతుందా అనే దాంట్లోనే ఉండేదాన్ని. చాలా చిన్న ఏజ్లో ఇండస్ట్రీకి వచ్చాను, కొన్ని మూవీస్ చేశాను. ఆ తర్వాత 2006 నుంచి నేను సీరియల్స్లో వచ్చేసాను. బట్ చేస్తున్నాను, జెమినీ ప్రాజెక్ట్లోనే బొమ్మరిల్లు యాజ్ ఎ హీరోయిన్గా చేస్తున్నాను. అది 100-120 ఎపిసోడ్స్ జరిగింది. నాకు ఆ పేరుతో ఎవరు పిలవలేదు. కానీ శాంతిగా ఆ పిల్లలు పెద్దగా అవుతారు. నా ఎంట్రీ వచ్చి 30th episode అనమాట. పడుకొని ఉంటాను షార్ట్, ఇది కాళహస్తిలో చేశారు. లంగావణి వేసుకొని, అసలు మేకప్ లేదు, ఏం లేదు, పల్లెటూళ్ళలో ఎలా ఉంటారు అలా ఇంట్రడక్షన్ ఇచ్చారు. అసలు అది చూసిన తర్వాత అందరూ ఎక్కడి నుంచో ఫోన్స్ వస్తున్నాయి, ఏయ్ నువ్వు ఈ సీరియల్ చేస్తున్నావా, చాలా పెద్ద బ్యానర్, చాలా బాగుంటాయి, ఋతురాగాలు, కాలచక్రం సీరియల్స్ ఇవన్నీ చేశారు, చాలా హిట్ సీరియల్స్ అని చెప్తే అసలు ఆ హ్యాపీనెస్, ఆ ఎమోషనల్ ఆ ఒక రేంజ్లో ఉండేనండి.
అవును, అసలు మీరు అయితే ఇంత కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు నెక్స్ట్ నాకు ఇంత లైఫ్ లాంగ్ నన్ను ఎలా గుర్తుపెట్టుకుంటారని.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అస్సలు.
సరే, ఇప్పుడు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కి వద్దాం. షీలా సింగ్ రాజ్పూత్. సో మీ ఫాదర్ అంటే ఇది తెలుగు పేరు కాదు యాక్చువల్లీ.
తెలుగు పేరు కాదు, అవును.
సో కానీ మీరు తెలుగు అమ్మాయి.
తెలుగు అమ్మాయి అంటే ఇండస్ట్రీకి వచ్చాక నేను తెలుగు అమ్మాయినే.
మీరు పుట్టింది పెరిగింది ఎక్కడ?
వరంగల్ డిస్ట్రిక్ట్ డోర్నకల్ అండి, చిన్న విలేజ్ కాదు, జస్ట్ చిన్న టౌన్ లాంటిదే.
ఓకే,
అక్కడే మా నాన్నగారు సౌత్ సెంట్రల్ రైల్వేలో మెకానిక్ జాబ్ చేసేవారు.
సెంట్రల్ గవర్నమెంట్. ఓకే,
సో అలా నేను పుట్టి పెరగడము మొత్తం ఆ ఊర్లోనే జరిగింది. సెంట్రల్ స్కూల్లోనే చదువుకున్నాను. అందరు అనుకుంటారు ఓ పెద్ద డిగ్రీ అది ఇది అసలు కాలేజ్ లైఫే తెలీదు.
నేను అదే అసలు 10th class.
ఎస్ఎస్సి చేశానండి. 10th Class exams రాసాను. నాకు ఆపర్చునిటీ వచ్చింది. సీమసింహం ఫస్ట్ మూవీ.
బాలయ్య బాబు గారు.
ఎస్. దాంట్లో లేడీ ఫైటర్స్ కావాలి అనేసి మా అక్కగారికి ఎవరో అడిగారంట. సో ఆవిడ ఫొటోస్ ఇచ్చారు. ఆ ఫోటో ద్వారా ఊరికి కాల్ చేయడం, నేను అక్కడికి వెళ్ళడం. అక్కడ కూడా ఎలా జరిగింది అంటే స్పోర్ట్స్లో చాలా కాంపిటీషన్లో స్పోర్ట్స్ ప్రతీది చేసేదాన్ని, యాక్టివ్గా ఉంటాను.
స్పోర్ట్స్లో యాక్టివ్గా ఉంటారు.
అండ్ షావ్లింగ్ కుంఫు నేర్చుకున్నాను నేను.
ఓ,
నేను 4 ఇయర్స్ కిడ్ దగ్గర నుంచి 14 ఇయర్స్ వరకు నేర్చుకున్నాను అప్పుడప్పుడు.
స్టిల్ ప్రాక్టీసింగ్? ఓకే, జాగ్రత్త. ఓకే,
సో అలా చేసుకుంటూ వస్తే లేడీ ఫైటర్స్ కావాలంట, నీకేమైనా ఇంట్రెస్ట్ ఉందా అంటే సరే ఒకసారి పంపించు అంటే వాళ్ళు కాల్ చేశారు, వెళ్ళాను. బట్ వాళ్ళు ఇచ్చిన కాస్ట్యూమ్ ఉంటే నాకు కొంచెం షై ఫీల్ అయ్యా.
చూసాను నేను actually.
Some short and ఇలా ఇచ్చారు.
Yeah yeah
అయితే బాలయ్య గారు పిలిచారు, ఎందుకు అమ్మాయి వేసుకోదంట అంటే తను పిలిచి, లేదు సార్ నాకు ఎప్పుడు వేయలేదంటే, మరి నువ్వు స్పోర్ట్స్ కదమ్మా, అప్పుడు కూడా షార్ట్ అండ్ మనం టీ షర్టే వేసుకుంటాము, అక్కడ అన్నట్టే ఇక్కడ ఉండు, నలుగురు వీళ్ళ గురించి ఆలోచించొద్దు, నీ పనేంటో నువ్వు చూసుకుంటూ వెళ్ళు, మనం కరెక్ట్ ఉంటే ఎవరు ఏమనరు అని ఆయన చాలా పద్ధతిగా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత నాకు కొంచెం స్పోర్టివ్గా తీసుకొని చలో మన పనేంటో మనం చేద్దాము అని, అంటే అన్ని ఫైట్ సీన్ అనమాట, సెకండ్ హాఫ్లో ఉంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత కొన్ని ప్రాజెక్ట్స్ వచ్చాయి. నీ మనసు నాకు తెలుసు అండ్ చంటిగాడు బిఏ జయ గారు దాంట్లో second option, yeah second lead చేశాను.
lady director మనం
దాంట్లో ఒసే రాములమ్మ క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్, ఊర్లో ఒక మాస్ అమ్మాయి ఎలా ఉంటుంది అలా క్యారెక్టర్ అనమాట. దాని తర్వాత నాకు ఆపర్చునిటీస్ వస్తాయి అని వెయిట్ చేశానండి. కానీ వచ్చిన సమ్ మన ఇండస్ట్రీలో కొన్ని ఉంటాయి, అది దేనివల్ల అనేది నాకు తెలీదు. అంత మెచ్యూరిటీ కూడా లేదు, ఎవరి త్రూ వెళ్ళాలి, మనకి క్యారెక్టర్స్ ఎలా వస్తాయి అనే మెచ్యూరిటీ లేదు. స్టిల్ 17-18 ఇయర్స్లో మన ఊరు నుంచి సిటీకి వచ్చి ఎవరితో మాట్లాడాలో కూడా తెలియని పరిస్థితి.
మూవీస్ టైంకి
సో మంచిగా వచ్చి మంచి చేసుకున్నవే మనకి అప్పుడు 500 రోజుకి ఇవ్వాలంటేనే ఎక్కువ మూవీస్లో. అలాంటిది పర్ డే 1000 రూపీస్ చేసుకొని అలా చేశాను. ఒక 7 to 8 movies. Teja గారి మూవీ ధైర్యం మూవీ చేశాను.
ధైర్యం చేశారు.
యా, బి జయ గారిది 2 ప్రాజెక్ట్స్ చేశాను, ప్రేమికులు అండ్ చంటిగాడు 2 చేశాను. కొన్ని కొన్ని చిన్న చిన్న మూవీస్ చేశాను, బట్ అంత గుర్తింపు రాలేదు. 2006లో నాకు సీరియల్స్ వచ్చాయి. మా ఇంటి మహాలక్ష్మి జెమినీ ప్రాజెక్ట్, చెన్నై ప్రాజెక్ట్ అది. సో దాంట్లో జనరేషన్ చేంజ్లో మోడర్న్ క్యారెక్టర్ అనమాట, హీరోయిన్.
హీరోయిన్.
సో ఆ ప్రాజెక్ట్ తర్వాత ఫర్దర్గా అన్నీ అన్నీ వస్తూనే ఉన్నాయి. బట్ మొగల్ రేకులు అంత ఫేమ్ అయితే ఏ సీరియల్ రాలేదు, కానీ ఇప్పుడు కూడా రాదనుకుంటా.
రాదు.
అలాంటి చరిత్ర అనేది కమింగ్ అప్ సీరియల్స్లో కూడా రాదనుకుంటాను,
అంటే అట్లాంటి సీరియల్ ఇప్పటి వరకు రాలేదు. I mean అంత రేటింగ్ టీఆర్పీలో 20+ ఇప్పటివరకు ఏ సీరియల్ టచ్ చేయలేదు దాని తర్వాత కూడా.
రాదు కూడా. రేట్ 25. Yes exactly,
so అలాంటి క్యారెక్టర్ కూడా మళ్ళీ నా భూతో నా భవిష్యత్తేనేమో.
రాదు రాదు.
అంటే నాలాంటి గెటప్ ఇప్పుడున్న జనరేషన్ సీరియల్స్‌కి చేస్తున్నారు. బట్ ఆ పని మనిషి ఎలా ఉంటది?
అప్పుడు
ఈవెన్ లిప్‌స్టిక్ గానీ, కాజల్ ఒక్కటే పెడతది. పల్లెటూరు అమ్మాయిలందరూ చూడండి, నల్ల కాటిక ఒక్కటే పెడతారు.
కాటుక పెట్టుకుంటారు.
వేరేదేం పెట్టరు. కమ్మలు కూడా చిన్నది ఒకటి మెడలో ఉంటే చైన్ ఉంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
లిప్‌స్టిక్ అస్సలు ఉండదు.
నాది ఈవెన్ ఆ బ్లాక్ తాడు అండ్ గోల్డ్ లాకెట్ కాదది.
థ్రెడ్ ఉంటది. ఒక రాగి ఆ!
సాయిబాబాది ప్లాస్టిక్‌లో ఉంటుంది.
ఓకే. యాహ్!
ఆ లాకెట్ ఏపిచ్చారు. ఆ లాకెట్ నాకు దొరకకపోతే పక్కన సాయిబాబా టెంపుల్ ఉంది. నేను కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఉండేదాన్ని ఆ ప్రాజెక్ట్ చేసేటప్పుడు. ఆ తర్వాత నేను అత్తాపూర్‌కి షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఎటు వెళ్ళినా నన్ను గుర్తుపట్టేస్తున్నారు. సో, మా మదర్, మా పేరెంట్స్ ఏమన్నారు, లేదు కొంచెం మనము వెళ్దాము అని. మా అక్కగారు అత్తాపూర్‌లో ఉన్నారు. అక్కడే హౌస్ రెంట్‌కి డబుల్ బెడ్‌రూమ్ తీసుకుంటే అక్కడ షిఫ్ట్ అయ్యాను. సో, అలాంటి క్యారెక్టర్, అలాంటి కాస్ట్యూమ్స్ ఓన్లీ 5 కాస్ట్యూమ్స్ అండి. కంపెనీయే స్పాన్సర్స్ చేసింది. ఆ కాస్ట్యూమ్స్ నేను ఇంకా పెట్టుకున్నాను.
ఆ టైంలో. ఇప్పటికి స్వీట్ మెమోరీస్.
ఇప్పటికి ఫుల్ బ్లౌజ్, ఆ బ్లౌజ్‌కి, ఆ లంగాకి, ఆ ఓణికి మ్యాచింగ్ ఉండదు.
ఉండదు.
ఇప్పుడు అన్నీ మ్యాచింగ్ ఏస్తున్నారు.
ప్రెజెంట్.
బట్ పని మనిషి కాదు. తను హీరోయిన్.
<laughs> ఇప్పుడు ఎప్పుడైనా మీకు ఆ డ్రెస్ ఏసుకొని చూసుకోవాలని ఎప్పుడైనా ఏసుకొని చూసుకుంటారా?
లేదు అనిపియలేదండి.
అంటే
అంటే నేను ఇంట్లో ఈ ప్రయోగాలు చెయ్యనసలు.
<laughs>
ఇంట్లో ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత హౌస్ వైఫ్ లాగే ఉండాలి.
హ్మ్.
అలానే ఉంటాను. ఏదున్నా సెట్‌లోనే.
ఆ! ఛీ! ఛీ! అలా అనట్లేదు. House wife okay. కానీ మీకు ఒక మెమరీ ఉండిపోద్ది. అబ్బా!
అంటే అప్పటికి ఇప్పుడు కొంచెం తేడా అయ్యాను కదా పర్సనాలిటీ.
అద్భుతమైన క్యారెక్టర్. ఏమో మీ ఫేస్ మాత్రం అంతే క్యూట్‌గా ఉందండి. మేబీ పర్సనాలిటీ అంటే డెలివరీ తర్వాత కొంచెం లావు అవుతూ ఉంటారు.
అంతే ఉందా? అనిపియలేదు గానీ అవన్నీ భద్రంగా కవర్‌లో ఏసి పెట్టుకున్నాను మంచిగా.
సో, పోనీ ఎప్పుడెప్పుడైనా తీసి చూసుకుంటారా?
ఇప్పుడు చెప్పారు కదా! చేస్తాను. <laughs> తప్పకుండా.
<laughs> ఈసారి ఫోటో తీసి ఇప్పుడు అప్పుడు ఇన్‌స్టాగ్రామ్ ఇవేం లేవు సోషల్ మీడియాస్.
తప్పకుండా. ఆ! ఇప్పుడు ఉన్నాయి కాబట్టి యెస్.
ఈసారి ఇన్‌స్టాగ్రామ్ తీసుకొని పెట్టండి.
ఎగ్జాక్ట్‌లీ.
ఎగ్జాక్ట్‌లీ పోస్ట్ శాంతి.
చేస్తాను. శాంతి.
మళ్ళీ ఇప్పుడేమన్నా 2 వస్తుందనుకుంటారు మీరు ఆ ఫోటో.
<laughs> వస్తే ఇంకా హ్యాపీ అండి.
సేమ్ అంత టీమ్ ఇప్పుడు గ్యాదర్ అవుతారంటారా?
మేబీ అవ్వచ్చు.
అండ్
అంటే మంజు నాయుడు గారు, బిందు నాయుడు గారు అండ్ సుధాకర్ సార్ కాంబినేషన్‌లో వాళ్ళు ముగ్గురు చేస్తున్నారు అంటే పక్కా ఆ టీమ్ మళ్ళీ వస్తుంది.
మీరు రెడీ ఉంటారు ఇప్పుడు?
నేను రెడీ అండి.
ఇప్పుడు ఒక వేరే ప్రాజెక్ట్స్‌తో బిజీ ఉన్నారు.
Always ready.
మీకు మేడం నుంచో, సార్ నుంచో మేము ముగ్గురం కలిపి కాల్ చేస్తున్నాను, కాలొచ్చింది.
ఫస్ట్ కమిట్ అయిపోతాను. ఆ తర్వాత సంగతి.
<laughs> ఇది ఇది
ఆ తర్వాత సంగతి.
అసలు ఏదైనా ఫస్ట్ మొగలి రేకులు వాళ్ళకే ప్రయారిటీ అంటారు.
ఫస్ట్ కమిట్ అయిపోతాను. అంతే. అంతే.
ఇంట్లో I mean మీది మూవీ బ్యాక్‌గ్రౌండ్ కాదు. ఈ ఆర్టిస్ట్‌లు ఎవ్వరు లేదు.
ఏది కాదు. ఏది కాదు.
బట్ మీరు ఇలా నేను వెళ్తాను అన్నప్పుడు మీ పేరెంట్స్ ఓకే చెప్పడం ఎట్లా?
మా డ్యాడీ వద్దన్నారు.
అన్నారా?
మమ్మీ సపోర్ట్ చేశారు. మా అక్కగారు కూడా సపోర్ట్ చేశారు. అంటే మా డ్యాడీ గారు ఏమన్నారు అంటే, ఎలా ఉంటది మనకు తెలీదు. ఆ సర్కిల్ ఏంటి అనేది. ఆ తర్వాత చూసాము, వెళ్ళాము. చూసిన తర్వాత బావుంది అంటే ఆయన కూడా సపోర్ట్ చేశారు. ఆయన ఒక్కటే చెప్పారు. నువ్వు న్యాయంగా ఏ పని చేసినా, న్యాయంగా ఎన్ని డబ్బులు సంపాదించినా అది మనకి మంచిది. కానీ అంటే ప్రతి ఒక్క దాంట్లో రాంగ్ వేస్ ఉన్నాయండి. అది వాళ్ళ చాయిస్, అది ఎవరి చాయిస్ వాళ్ళది. కానీ కొంతమంది కావాలని చెయ్యరు, కొంతమంది చెయ్యాలి అని కూడా చేయరు. అలాంటిది ఆయన ఒక్కడే చెప్పారు, ఏదున్నా న్యాయంగా వెళ్ళి చేయమ్మా, నువ్వు సంపాదించేది 100 రూపాయలైనా 10 రూపాయలైనా న్యాయంగా సంపాదించేది నువ్వు తినేదానికి న్యాయం చేస్తుంది అని చెప్పారు.
సూపర్, మంచి డాడీ. సో వెళ్ళే వరకు వద్దన్నారు కానీ వెళ్ళాక మీ వే చూసి అంత నచ్చింది.
వెళ్ళాక చెప్పారు. అంత బాగుంది.
సో ఈ మొగల్ రేకుతో మీకు వచ్చిన ఫేమ్ మీరు బాగా ఎంజాయ్ చేశారు. సో ఆ ఫేమ్కి మీ డాడీ ఎలా ఎంజాయ్ చేశారు? అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
చాలా అసలు 8:30 వస్తుందంటే 8 o'clock నుంచే టీవీ ఆన్ ఉంటుంది. ఇంకా బాగా చేయాలమ్మా, ఈ పాత్ర ఇలా కదా, వేరే సీరియల్స్ కూడా చూసేవారు, ఇది ఇంకా కదమ్మా దీనికి ఇంకా ఇంప్రూవ్ చెయ్యి, వాళ్ళు ఎలా చెప్తారు అలా చెయ్యి అని చెప్పారు.
ఓహో, సజెషన్స్ ఇచ్చేవారా?